Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి చిన్న పునుకులు రెసిపీ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనొచ్చు, ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ అనొచ్చు, రోడ్ సైడ్ టిఫిన్ రెసిపీ అని కూడా అనొచ్చండి. చాలా సింపుల్గా, టేస్టీగా, చాలా సాఫ్ట్గా మనం 10-10 నిమిషాల్లో ప్రిపేర్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెని తీసుకుని దానిలోకి ఒక బంగాళదుంపను ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని తగినన్ని వాటర్ పోసి కొంచెంగా ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని గిన్నెకి మూత పెట్టి దుంపల్ని బాగా ఉడికించండి. ఉడికిన తర్వాత చూద్దాం. ఈలోపుగా మనం టిఫిన్లోకి చట్నీ అనేది చూద్దాం. దానికోసం ఎప్పుడు చేసుకునే పల్లి టొమాటో చట్నీ, కొబ్బరి చట్నీ కాకుండా ఆనియన్ చట్నీ చేసి చూపించబోతున్నానండి. దానికోసం 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని బాగా కట్ చేసుకుని పొడవుగా చీలికలుగా కట్ చేసుకోండి. శనగపప్పుని, మినప్పప్పుని, ధనియాలని, జీలకర్రని, అలాగే కొంచెంగా మెంతులు తీసుకుని సాల్టు, కారము, చింతపండు కూడా తీసుకోండి. ఈ చట్నీ అనేది టేస్టీగా ఉంటుందండి, కొత్తగా అనిపిస్తుంది. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక గరిటె ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పును వేసి బాగా ఫ్రై చేయండి. పప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత మినప్పప్పును కూడా యాడ్ చేయండి. పొట్టు మినపప్పు అయినా పర్లేదు, పొట్టు లేని చాయ్ మినపప్పు అయినా పర్లేదండి. మినపప్పు, శనగపప్పు కూడా ఇలా గరిటెతో కలుపుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు ధనియాలను కూడా వేసుకుని వీటిని కూడా ఆయిల్లో వేసుకుని బాగా ఫ్రై చేయండి. ఫ్లేమ్ మొత్తం తగ్గించండి. లో ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేయాలండి, లేదంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది, చట్నీ టేస్ట్ అనేది మారిపోతుంది. ధనియాలు బాగా ఫ్రై అయిన తర్వాత జీలకర్రని, చిటికెడు మెంతుల్ని కూడా వేసుకుని 4-5 రెబ్బలు చింతపండును కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఇలా గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేయండి. 2 మీడియం సైజు ఉల్లిపాయలను శుభ్రం చేసుకుని సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ముక్కల్ని కూడా ఇలా ఆయిల్లో వేసేసుకుని ఆనియన్స్ అనేవి చాలా ఫాస్ట్గా మగ్గటం కోసం తగినంత సాల్ట్ని వేసి సాల్ట్ అంతా కూడా ఉల్లిపాయ ముక్కల్లో కలిసేంత వరకు గరిటెతో బాగా కలుపుకుని కళాయికి మూత పెట్టుకుని 2 నిమిషాలు ఉడికించండి. ఉల్లిపాయ అంతా కూడా సాఫ్ట్గా వచ్చేంత వరకు మగ్గించండి. మధ్య మధ్యలో చూసుకుంటూ గరిటెతో కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఇలా బాగా మగ్గిన తర్వాత మీ ఘాటుకి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేయండి. నేను 2 టేబుల్ స్పూన్లు కారం యాడ్ చేశానండి. ఈ కారం అంతా కూడా కారంలోకి వాటర్ని పోసి ఒక అర గ్లాస్ వరకు వాటర్ని పోసి కారం అంతా కూడా వాటర్లో కలిసేంత వరకు ఉల్లిపాయ ముక్కల్ని బాగా కలుపుకుంటూ మూత పెట్టి బాగా మగ్గించండి. వాటర్ అన్నీ కూడా ఎగిరిపోయి ఆయిల్ అంతా పైకి రిలీజ్ అవుతూ ఉంటుంది. అంతవరకు ఉడికించండి. ఉల్లిపాయ ముక్కల్లో వాటర్ అనేవి ఏమీ ఉండకూడదండి. మొత్తం అన్నీ కూడా బాగా ఎగిరిపోవాలి. అంతవరకు మగ్గించి స్టవ్ ఆఫ్ చేసుకోండి. వీటిని బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని మనం ఉడికించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇలా మిక్సీ జార్లోకి వేసుకుని మూత పెట్టి గ్రైండ్ చేద్దాం. మనం ఉల్లిపాయ ముక్కల్ని మగ్గించేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి ఈ టైంలో నేను సాల్ట్ వేయట్లేదండి. చట్నీ కొంచెం నలిగిన తర్వాత టేస్ట్ చూసుకుని సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. మూత పెట్టుకుని బాగా గ్రైండ్ చేద్దాం. ఇలా బాగా నలిగిన తర్వాత చట్నీని ఒకసారి టేస్ట్ చూసుకోండి. వాటర్ అనేవి ముందుగా అసలు యాడ్ చేయొద్దండి. ఉడికించిన ముక్కల్ని డైరెక్ట్గా గ్రైండ్ చేసుకుని తర్వాత చట్నీని కొంచెంగా టేస్ట్ చూసుకోండి. సాల్ట్ కానీ కారం కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా లేకపోతే ఈ టైంలో యాడ్ చేసుకుని చిటికెడు వాటర్ పోసుకుని మూత పెట్టి మరొకసారి గ్రైండ్ చేయండి. మనం ఫ్రై చేసిన శనగపప్పు, మినపప్పు, ధనియాలు అన్నీ కూడా బాగా క్రిస్పీగా ముక్కలుగా అయ్యేంత వరకు బాగా గ్రైండ్ చేసి చట్నీని పక్కన పెట్టుకుని చట్నీకి పోపు వేద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, జీలకర్రని వేసుకుని కొన్ని ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకోవచ్చండి. చియా సీడ్స్ కూడా వేస్తున్నానండి. ఈ చియా సీడ్స్ అనేవి చట్నీలో టేస్టీగా అనిపిస్తాయి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసుకుని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకుని చిటపట్లాడిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీ అంతా కూడా పోపులో వేసేసుకోవాలి. ఇలా చట్నీ అంతా కూడా ఆయిల్లో వేసుకున్నాం కదా, కళాయిలో వేసుకుని పోపు అంతా కూడా చట్నీలో కలిసేంత వరకు గరిటతో ఇలా బాగా కలుపుకుంటూ ఒక్క నిమిషం పాటు బాగా ఉడికించండి. చట్నీలో ఏమైనా వాటర్ అనేవి ఉంటే మొత్తం అన్నీ ఎగిరిపోయేంత వరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి టిఫిన్లోకి ఎలాంటి టిఫిన్స్లోకైనా కూడా ఈ చట్నీని సర్వ్ చేసుకోవచ్చండి. చట్నీ పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఉడికించిన బంగాళదుంపల్లో మిగిలిన వాటర్ అన్నీ కూడా తీసేసి ఇలా బాగా దుంపలు చల్లారిన తర్వాత పైపీలంతా ఓపెన్ చేయండి.
ఒక్క బంగాళదుంపతోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. 10 నిమిషాలు చాలు ఈ రెసిపీకి. దుంపలన్నీ కూడా పైపీలంతా ఓపెన్ చేసుకున్నాం కదా, వీటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఒక కప్పు నిండుగా ఉప్మా రవ్వను వేసుకోండి. సూజీ రవ్వ అంటాం, బొంబాయి రవ్వ అని కూడా అంటాం కదా, ఆ రవ్వని ఒక కప్పుకి నిండుగా వేసుకుని ఉడికించి పైపీలంతా ఓపెన్ చేసిన బంగాళదుంపని కూడా ఇలా ముక్కలుగా చేసుకుని వేసుకోండి. దీనిలోకి తగినంత సాల్ట్ని యాడ్ చేసి తగినన్ని వాటర్ యాడ్ చేయండి. వాటర్ని మరీ ఎక్కువగా ఒకేసారి పోయొద్దండి, కొంచెం కొంచెంగా చూసుకుంటూ పోసుకుంటూ గ్రైండ్ చేయాలి. పిండి అనేది బాగా లూజ్ వచ్చేసిందంటే పునుకులు బాగా ఆయిల్ ఎక్కువగా పీల్చేసుకుంటాయి. వాటర్ని ఒకేసారి ఎక్కువగా పోయొద్దు, కొంచెం కొంచెంగా చూసుకుంటూ పోసుకుంటూ ఇలా మెత్తగా గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ అయిన పిండి అంతా కూడా మిక్సింగ్ బౌల్లోకి వేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని, ఒక టీ స్పూన్ జీలకర్రని కూడా వేసుకుని ఇవి మూడు ఇంగ్రీడియంట్స్ కూడా పిండిలో కలిసేంత వరకు బాగా కలపాలండి. ఈ విధంగా కలపండి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చండి. మీకు నచ్చితే ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రవ్వలు బాగా కలిసాయి కదా. పిండిని టేస్ట్ చూసుకుని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. చట్నీ రెడీ అయ్యింది. పునుకులకి పిండి కూడా రెడీ అయ్యిందండి. ఇంకా స్టవ్ ఆన్ చేసి కళ్ళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్ని కాగనివ్వండి. పిండి అనేది ఈ విధంగా మరీ జారుగా ఉండకూడదు, మరీ గట్టిగా కూడా ఉండకుండా నేను చూపించిన విధంగా గ్రైండ్ చేసుకోండి. ఆయిల్ కాగుతుంది కదా, ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా ఆయిల్లో వేసుకోవటమే. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని పునుకులు వేయటం కంప్లీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని కొంచెం పెంచి అన్నీ కూడా ఈవెన్గా డీప్ ఫ్రై చేసుకోవటమే. ఇలా ఆయిల్కి పట్టినన్ని పునుకుల్ని వేసుకుని గరిటెతో కలుపుకుంటూ మొత్తం అన్నీ కూడా ఈవెన్గా డీప్ ఫ్రై చేయండి. ఫ్రెండ్స్, మైదా పిండి పునుకులు, గోధుమ పిండి పునుకులు, మినప్పిండి పునుకులు, బియ్య పిండి పునుకులు అన్నీ తింటూ ఉంటాం. ఒకసారి నేను చూపించిన ప్రాసెస్తో బంగాళదుంప బొంబాయి రవ్వతో చిన్న పునుకులు అనేవి వేసి చూడండి. ఆనియన్ చట్నీతో సర్వ్ చేసుకుని చూడండి. చాలా చాలా టేస్టీగా అనిపించడమే కాకుండా పని కూడా ఎక్కువగా అనిపించదండి, ఎక్కువగా శ్రమని అనిపించదు, చాలా సింపుల్గా తయారైపోతాయి. ఇంకా వేడివేడి పునుకుల్ని ఆనియన్ చట్నీ ఉల్లిపాయ ముక్కలతో సర్వ్ చేసుకోవటమే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.